Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो में जो bakra आप देख रहे हैं, ये bakra पूरा बेचना चाहते हैं। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। तो ये पूरी बैच 80 का ऊपर है भाई। अगर 80 की बैच खरीदने गए तो प्राइस थोड़ा रीजन से आएगा, या 50-40 ऐसा कुछ चाहिए तो आप ले सकते हैं। ये 25 से 30 केजी का लाइव वेट का जानवर है भाई। 6 से 7 महीने का उम्र का जानवर बता के फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है। और इनका प्राइस कहाँ है, एड्रेस कहाँ पर है, ये आपको वीडियो एंड पर नज़र आएगा। సో ఫ్రెండ్స్, మీరు పంపించుండే వీడియోస్ వచ్చేటప్పటికి ఇలా దూరం నుంచి కాకుండా దగ్గర నుంచి చూపిస్తే ఏంటంటే అవతల వ్యక్తికి కూడా ఐడియా వస్తుంది, ఇన్ని కేజీలు ఉంటుంది లేదా ఇన్ని నెలల వయసు ఉంటుంది అనేసి. సో 2 నిమిషాల వీడియో ఖచ్చితంగా పంపించండి. డీటెయిల్స్ పంపిస్తే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో అనేది నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు మొత్తం 86 పొట్టేళ్ళు అనేవి ఉన్నాయండి. 6 నుంచి 7 నెలల వయసు అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. మొత్తం 86 పొట్టేళ్ళు ఉన్నాయి. 6 నుంచి 7 నెలల వయసు, 25 నుంచి 30 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంటుంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి దాంపూర్ గ్రామం, భీమారం మండలం, మంచిర్యాల జిల్లా నుంచి ఉన్నాయండి ఇవి. సో फ्रेंड्स, ये जो एड्रेस आके मंचिर्याला डिस्ट्रिक्ट भीमराम तालुक से दामपुर विलेज से पूरा 86 नंबर्स है और 25 से 30 केजी का लाइव वेट है। इनका जोड़े का प्राइस आके 22,000, 22,000 ఆస్కింగ్ ప్రైస్. 22,000 అనేది బేరం అనేది చెప్పినారండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి ధరకే మీకు వస్తాయండి.